12వ కేటగిరీగా మీకు మనందరికీ ఉదయం టిఫిన్స్ అంటే ఇడ్లీ, ఉప్మా, దోశలే గుర్తొస్తాయి. పోషకాలు పెరగాలి, ఆరోగ్యం తేడా రాకుండా ఉండాలి, షుగర్ పెరగకూడదు, బరువు పెరగకూడదు, మోషన్ అవ్వాలి, గుడ్ బ్యాక్టీరియాలు పెరగాలి. మరి ఇవన్నీ రావాలంటే హెల్దీ రవ్వలు కానీ పిండ్లు కానీ కావాలి. ఇప్పుడు ఈ స్పెషల్గా మీ అందరి కోసం చేయించినవి ఎర్ర గోధుమ రవ్వ. మామూలుగా జవ గోధుమ రవ్వల్ని పాలిష్ పట్టకుండా తీసుకుంటే పోషకాలు ఉంటాయి. ఈ గోధుమల్ని స్ప్రౌట్ చేసి డిహైడ్రేట్ చేసి ఆ తర్వాత లైట్గా రోస్ట్ చేసి, ఎందుకంటే రవ్వ వేపితేనే ఉప్మా చేసుకున్న ఏదన్నా కమ్మగా ఉంటాయి, ఇడ్లీలు వేసుకున్న కమ్మగా ఉంటాయి. అలా స్పెషల్గా చేసిన స్ప్రౌటెడ్ గోధుమ రవ్వ. అట్లాగే మనకి కొర్రల రవ్వ ఇడ్లీలు వేసుకున్న ఉప్మా చేసుకున్న చాలా బాగుంటుంది. ఇప్పుడు మన ఆశ్రమంలో ఎప్పుడన్నా 15 రోజులకు ఒక్కసారి టిఫిన్స్ పెడతాం. ఈ రవ్వలతోనే ఇడ్లీ కానీ ఉప్మా కానీ చేసి మనం పెడుతున్నాం అనమాట. కొర్రల్లో పోషకాలు ఎక్కువ, ఫైబర్ ఎక్కువ, ప్రోటీన్ ఎక్కువ. అలాంటి కొర్రలు మొలకట్టాక కాస్త డిహైడ్రేట్ చేసి రోస్ట్ చేసేసిన కొర్ర రవ్వ అనమాట. అలాగే మూడోది జొన్న రవ్వ. వీటిని కూడా స్ప్రౌట్ చేసి డిహైడ్రేట్ చేసి అందిస్తున్న రవ్వ అనమాట. ఇడ్లీకి పనికొస్తుంది, ఉప్మాకి పనికొస్తుంది, దోశలు వేసుకోవడానికి కూడా చాలా బాగుంటుంది అనమాట. పోషకాలతో పాటు అనేక లాభాల కోసం ఇలాంటి వాటిని మీ అందరికీ కూడా బయట దొరకని వాటిని న్యాచురల్ ఫామ్లో అందిస్తున్నారు.